ఒకప్పుడు ఆదియోగి స్టాచ్యూని చూడాలంటే తమిళనాడులోని కోయంబత్తూర్కి వెళ్ళాల్సి వచ్చేది. అంత దూరం వెళ్ళాలంటే చాలా దూరం మరియు చాలా కష్టం. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ట్రావెలర్స్, సెలబ్రిటీలు మాత్రమే వెళ్ళి వచ్చేవారు. కానీ ఇప్పుడు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కర్ణాటకలోని బెంగళూరు నుంచి ఎయిటీ కిలోమీటర్స్ దూరం, ఆంధ్ర బార్డర్ నుంచి థర్టీ కిలోమీటర్స్ దూరంలో చిక్కబల్లాపుర దగ్గర ఆవుల గుర్కి అనే గ్రామంలో రెండు వేల ఇరవై రెండులో దీనిని Isha foundation అనే సంస్థ నిర్మించడం ప్రారంభించింది.
ఉంది.
సద్గురు జగ్ వాసుదేవ్ గారు ఆధ్వర్యంలో దీనిని నిర్మించడం స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవై మూడు మహాశివరాత్రికి పూర్తి చేసి సందర్శించడానికి యాత్రికులకి అవకాశం ఇచ్చారు.
ఈ
స్టాచ్యూ నూట పన్నెండు అడుగుల హైట్ ఉంది. హిందువులు శివుణ్ణి మొదటి ఆదియోగిగా పిలుస్తారు. తల, మెడ, భుజాలతో అతి పెద్ద, అతి ఎత్తైన విగ్రహంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించింది. నేను సందర్శించుకున్నప్పుడు అన్ని సదుపాయాలు ఉండేవి కావు. కానీ ఇప్పుడు అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఎవరైనా వెళ్ళాలి, సందర్శించుకోవాలి అని అంటే సాయంకాలం వెళ్ళమని నేను చెబుతాను. ఎందుకంటే సాయంకాలం రాత్రి ఏడు గంటలకి లేజర్ షో ఉంటుంది. ఈ షో చూడటానికి చాలా బాగా ఉంటుంది. కొండల మధ్యలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ స్టాచ్యూ అనేది ఉండడం జరిగింది.
వి
వీకెండ్స్లో ఇక్కడికి రావడానికి ట్రై చేయకపోవడం చాలా మంచిది. ఎందుకంటే ఎక్కువ రద్దీగా ఉంటుంది. అందుకని వీక్ డేస్లో రావడానికి ట్రై చేస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడి
ఇక్కడి నుంచి నంది హిల్స్ అనే ప్రదేశం చాలా దగ్గర. శివునికి కూడా చాలా ఇష్టమైన ప్రదేశం. నంది హిల్స్ నుంచి ఇక్కడికి అప్రాక్సిమేట్లీ పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అక్కడి నుంచి కనుక చూసినట్టయితే వ్యూ ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడికి రావటానికి, ఇక్కడి నుంచి వెళ్ళటానికి ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఇప్పటి వరకు అయితే అంతా ఏమీ బాగాలేదు. ఎవరైనా రావాలనుకుంటే ఓన్ వెహికల్తో రావడానికి ట్రై. శివునికి ఉన్న మాల మొత్తం కూడా రుద్రాక్షతోనే తయారు చేయబడింది.
చేయండి.
ఇందులో ఎన్ని వేల ఎన్ని లక్షల రుద్రాక్షలు ఉన్నాయో మనము లెక్క పెట్టడం అసాధ్యం. ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో ప్రతి ఒక్కరికి ప్రశాంతత దొరుకుతుందని అంటారు. విగ్రహాన్ని తాకకుండా మొత్తం ఫెన్సింగ్ శివుని యొక్క శివలింగాలతోనే చేయటం విశేషం. కొంచెం కొత్తగా ఆలోచించారని చెప్పొచ్చు.
విగ్రహం
కింది భాగంలో చిన్న చిన్న హోల్స్ని మనం గమనించవచ్చు. దీన్ని బట్టి లోపల ఉండటానికి అవకాశం ఉందని అర్థం చేసుకోవచ్చు. విగ్రహం లోపలికి వెళ్ళటానికి ప్లేస్ లేదని చాలామంది అన్నారు. కానీ నేను చూపించిన ఈ లాక్ సహాయంతో చాలామంది నమ్మడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ జరిగే లేజర్ షోకి మెయిన్ మెకానిజం అంతా కూడా లోపల నుంచే డిస్ట్రిబ్యూట్.
అవుతుంది.
దానికోసమని లోపలికి వెళ్ళటానికి బయటకు రావటానికి ఒక ద్వారం అనేది ఉంది. అది మనం క్లియర్గా చూడొచ్చు. చాలామందికి ఇది కనిపించకుండా పోవచ్చు, ఎందుకంటే ఇది కొంచెం హైట్ జాగాలో పెట్టడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెళ్ళి చూడటానికి ప్రయత్నించండి. వెళ్ళలేనంత దూరము కాదు, అలా అని చెప్పి వెళ్ళగలిగినంత దగ్గరని కాదు.